ఎస్, హాయ్ ఆల్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel అండి. Thank you so much for joining our beautiful live అండి. And also thank you for waiting అండి. Thank so much. Okay అండి, ఈరోజు మన స్పెషల్ లైవ్ అందరికీ తెలిసిందేనండి. పర్ల్స్లో ఏవైతే ఉన్నాయో అవి నేను ఉన్నవి యాజ్ it ఈస్గా, ఇవి క్లియరెన్స్లో అనుకోండి, క్లియరెన్స్ అనమాట. ఎందుకంటే మన దగ్గర ఉన్న లాస్ట్ ఫైవ్ పీసెస్ అండి ఇవైతే ఈరోజు మీకు సేల్లో ఉండబోతున్నాయి. ఇవి రీస్టాక్ అవుతాయని నేను చెప్పలేనండి. ఇవైతే మాత్రం నేను ఇప్పుడు చూపించేవి లాస్ట్ ఫైవ్ పీసెస్. ఓకే అండి. సో మన దగ్గర ఈ silver pendants, pearl pendants with silver holding the holder ఉన్నట్టు ఉందన్నమాట అండి, చైన్కి వేసుకోవడానికి. ఓకే, ఇవైతే ఓవరాల్గా మన దగ్గర ఓన్లీ లాస్ట్ ఫైవ్ పీసెస్ అయితే ఉన్నాయండి. కాస్టింగ్ ప్రతి ఒక్కటి ఇస్తారు. అమ్మ నాకు పేపర్ స్లిప్స్ ఇవ్వవా కొంచెం ప్రైజ్లు ఇవ్వడానికి? ఎస్, హాయ్ అండి, hi all. Okay, hi Sameera గారు, జరీనా మేడం, సౌజన్య మేడం, శారదా గారు అండ్ కళ్యాణి గారు, జ్యోతి మ్యామ్, ప్రసూన మ్యామ్, శాంతి గారు, కుమారి గారు. ఎస్, thank you all అండి. Thank you so much for joining our live. And ఈరోజు మనం ఏదైతే పర్ల్స్ స్పెషల్ లైవ్లో సేల్ ఉంటుంది అని చెప్పామో, ఓకే, అవన్నీ కూడా ఇప్పుడు సేల్లో ఉన్న ప్రోడక్ట్స్ నేనైతే చూపిస్తాను. ఓకే, పర్లేదు మేడం, కాకపోతే రెస్ట్ నీడెడ్ అండి. అందుకే ఫోన్స్ కూడా అటెండ్ చేయట్లేదు యాక్చువల్గా. హాయ్ అండి వాసంతి మేడం, హలో అండి. రిసీవ్డా? ఓకే ఓకే కుమారి గారు. చూడండి, అందరికీ లైవ్ ప్రాపర్గా వస్తుందా అండి? లైవ్ ప్రాపర్గా వస్తుందా dear madams? Waiting for your messages అండి. ప్రాపర్గా చాట్ వస్తుందా? ప్రాపర్గా వీడియో వస్తుందా? Is everything fine అండి? వస్తుందా? ఓకే అండి, నేను నా మొబైల్లో కూడా ఆన్ చేసి పెట్టుకుంటాను.
ఎస్, ఓకే అండి. వాట్సాప్ పెట్టారా? Okay, fine. ఈరోజు మన ఈ ఈ ప్రోడక్ట్స్ అయితే అన్నీ సేల్లో ఉన్నాయి. ఫర్గట్ అంటే మర్చిపోలేదు మేడం యాక్చువల్గా, కాకపోతే ఇంకా గణేష్ గారు మొబైల్ ఓపెన్ చేయనివ్వలేదు. అండ్ ఈరోజు కూడా మొత్తంగా ఇక రెస్పాన్సెస్ కూడా చాలా తక్కువే ఇచ్చాను అనుకోండి. కొన్ని కొన్ని ఆయనే చూశారు. ఇక సరే, ఇక రేపు మార్నింగ్ నుంచి ఎటు అంటే కంప్లీట్గా ఇక రెస్ట్ తీసుకున్నానండి చెప్పాలంటే. ఓకే అండి, ఈరోజు సేల్లో ఉన్న ప్రోడక్ట్స్ అండి ఇవన్నీ కూడా. ఓకే, మనం చూసేద్దాము. అండ్ అన్నిటికీ కాస్టింగ్స్ ఇచ్చేస్తానండి. ఇవన్నీ కూడా సూపర్ పర్ల్స్ అండి. Yes, thanks for your. ఇప్పుడు ఇక్కడ ఉన్న అన్ని పర్ల్స్ కూడా different shapes, different sizes, different కాస్ట్లో అయితే ఉన్నాయండి. ఓకే, నిన్న నేను మీకు చాలా బెస్ట్ ఆఫర్స్లో ఇస్తానన్న పర్ల్స్ ఇవి ఉన్నాయండి. Okay, so extremely high lustres అండి. బెస్ట్ పర్ల్స్ కూడా చూపిస్తాను. ఎస్ ఎస్ మంజరి గారు హలో అండి, గుడ్ ఈవినింగ్. Not clear అండి. ఓకే ఫైన్, ఒక్క నిమిషం ఉండండి. ఏంటి నాన్న? ఆహా, మనది బ్లర్ వస్తుందంట. ఇలా ఇది కాదు నాన్న, ప్రైజ్ ఇవ్వడానికి రా. ఈ చిట్టీలు ఎందుకు చెప్పు? చిట్టి చిట్టి చిట్టీలు.
పెద్దవి కావాలా?
మేడం నేను నెక్స్ట్ మరొక లైవ్ స్టార్ట్ చేస్తున్నానండి, ప్లీజ్ జాయిన్ అవ్వండి.
ఇంకా పెద్ద కావాలా వీటిని కంటే?
ఇవి ప్రైస్ ఎలా ఇస్తాం అసలు?
మా మరి చిట్టీలు సరిగా లేవు మా.
సరే, ఆపేసి.
ఇక్కడ పెద్దవి కూడా లేవు షూస్.
సరే మేడమ్స్, మనం నెక్స్ట్ నా మరొక మరొక లైవ్ స్టార్ట్ చేస్తాను, అందులో నుంచి కంటిన్యూ అవుదాం. ఓకే అండి, please join our next live అండి. ఓకే అండి, మీకు క్లియర్గా లేదు కదా, సో నెక్స్ట్ ఇది కట్ చేసేసి ఇంకొక లైవ్ స్టార్ట్ చేస్తాను. ఇవన్నీ కూడా క్లియరెన్స్ ప్రైజెస్ ఇస్తున్నానండి. సో.